Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Nissan terano XE variant, 2016, 2016 8వ నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 57,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle ఒక్క మాటలో చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసామంటే షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ తీస్తే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. 80 to 90% tyre position అయితే ఉంది ఇంజన్ వెహికల్కి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఇది. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. బండి చాసీ నెంబర్ కూడా కనబడుతుంది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. చూడొచ్చు, ఇంజన్లో కానీ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటిది ఏం లేవండి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి ఇంజన్. చూసుకోవచ్చండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ టోటల్. ఇటు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. 80 to 90% tyre position కూడా ఉందండి, చూసుకోవచ్చు ఒకసారి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు అండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది వెహికల్కి. పవర్ స్టీరింగ్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకున్నట్టయితే 57,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి. డ్రైవర్ సైడ్ ఒకటి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది వెహికల్కి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్లు చూసుకున్నా కానీ లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా నీట్గా అయితే చేసుకున్నారు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి వెహికల్. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి రిమార్క్ అయితే లేదు వెహికల్లో. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చాలా చాలా బాగుంది. టైర్ పొజిషన్ కూడా 80% టైర్ పొజిషన్ ఉంది. మీకు సైడ్ లుక్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది. ప్రతిదీ కూడా వీడియో అయితే చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఇది 6 సీటర్ వెహికల్ అండి. ఇది లోపల ఇంకా సీట్ అయితే వస్తుంది వెహికల్కి. మనకి ఎప్పుడైనా కావాలనుకునేప్పుడు ఇవి ఈ విధంగా తీసేసి మనం సీట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ప్యాడ్ అనేది తీసేసి మనం సీట్ అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. 6 సీటర్ వెహికల్ ఎప్పుడైనా మనం ఎక్కువ లాంగ్ వెళ్ళేటప్పుడు అయితే మనము యూజ్ అయితే చేసుకోవచ్చు. ఆర్సీలో మాత్రం 5 సీటర్ ఉంటుంది, కానీ 6 సీటర్ వెహికల్. వెనకాల సీట్ అనేది ఇంతవరకు కూడా యూజ్ చేయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్కి. మొత్తం వెహికల్ యొక్క సైడ్లు కూడా స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే ఉంది. ना ऐसा बात करते बात करते दबाना फोटो उतारता, फोटो आता है। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2016 model Nissan Terrano XE variant అండి. First owner vehicle, base model, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 57,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే 80% టైర్ పొజిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ యొక్క స్కెచ్ మార్క్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఇది 5 సీటర్ వెహికల్ అండి. కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్లో కస్టమర్ అయితే వెనకాల సీట్ అయితే వేయడం జరిగిందండి. మనకు అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే దాన్ని ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. 6 సీటర్ వెహికల్, 5 సీటర్ వెహికల్, కానీ ఎక్స్ట్రా సీట్ అయితే వేయడం జరిగింది. ఆ సీట్ కూడా ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు కస్టమర్. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,60,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,60,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.